6వ అధ్యాయం. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకొంచున్నాము. పై వచనాల్లో మా ద్వారా దేవుడు మిమ్మల్ని వేడుకున్నాడు అని రాశాడు. ఇక్కడ మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం, ఎందుకంట దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దు. చూడండి, తల్లిదండ్రులు పిల్లలను పరీక్షల కొరకు సిద్ధపడమని హెచ్చరిక చేస్తున్నప్పుడు do not waste the time, సమయాన్ని పాడు చేసుకోవద్దు, సమయము అవకాశాలను పాడు చేసుకోవద్దు, ఈ సమయం మళ్ళీ రాదని హెచ్చరిక చేస్తుంటారు. పౌలు భక్తుడు కూడా అలాగే కొరింథీ సంఘాన్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఏమని? దేవుని కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దు. దేవుని కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దు అంటే do not misuse the opportunity. అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. రక్షణ విషయంలో చాలామంది ఆలస్యం చేస్తూ ఉంటారు. ఒకచోట శ్రీధర్ గారు వాక్యం చెబుతున్నప్పుడు ఒక యవనస్తుడు వాక్యం వింటున్నాడట. ఆయన పిలిచి, బాబు నువ్వు ప్రభువును అంగీకరించు, ప్రభువుతో సమాధానపడు, ప్రభువును ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించు అని అంటే, నాకు ఇంకా చాలా టైం ఉందండి అన్నాడట. ఈరోజు అనేక మంది యవనస్తులు మేము ఇంకా చిన్నవారమే, లోకంలో చాలా కాలం బ్రతకాలి, చాలా అనుభవించాల్సి ఉండిపోయాయి, లోకాన్ని పాపాన్ని జుర్రుకునేటువంటి వారంగా ఉండాలని కోరుతూ ప్రభువు యొక్క ఇన్విటేషన్, ఆహ్వానాన్ని తిరస్కరిస్తున్నారు యవ్వన బిడ్డలు ప్రాముఖ్యంగా. కనుక అటు వారికి వాక్యం చెబుతోంది, ఇది అనుకూల సమయం. చాలామంది అనుకుంటారు ఇది అనుకూల సమయం కాదు, యవ్వన కాలం దేవుని యొద్దకు రావటానికి అనుకూల సమయం కాదు, దేవుడా అని పిలిచేటువంటి సమయం కేవలం వృద్ధాప్యమే అనుకుంటున్నారు కొంతమంది. అది పొరపాటు. ప్రసంగి గ్రంథంలో యవన కాలంలో దేవుని నీ సృష్టికర్తను తెలుసుకోవటం నీకు మంచిదన్నాడు సొలొమోను గారు. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న యవనస్తులు ఎవరైనా ఇంకా యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించకపోయినా, వృద్ధాప్యంలో ఉన్నవారు ఇంకా అలక్ష్యంతో ఉన్నా, ఇది అనుకూల సమయమని పౌలు గారి మాటలను బట్టి నేను తెలియచేస్తున్నాను.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. Today is the day of salvation. ఇది రక్షణ కనపరచబడుతున్న దినం. కృపాకాలం ఉండగానే నీవు రక్షించబడాలి. నీవు మరణించక పూర్వమే క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. కనుక ఈ దినం నువ్వు పోస్ట్ పోన్ చేయొద్దు. నీ డెసిషన్ ప్రభువుకు చెప్పు. మూడీ గారు, డిఎల్ మూడీ అనేటువంటి భక్తుడు ఒక దినాన ఆయన సువార్త సేవకు వెళ్ళి ఆలస్యంగా వచ్చి పడుకున్నాడట. అర్ధరాత్రి 2 ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ను ప్రేరేపిస్తున్నాడు, నీవు లేచి నీ వంటగదిలోనికి వెళ్ళమని. అయితే ఆయన నిర్లక్ష్యం చేశారు. ఉదయాన్నే ఆయనకు బెడ్ కాఫీ ఇచ్చేటువంటి స్టీవర్డ్ రాలేదు. కొంచెంసేపు చూసిన తర్వాత ఆయనకు సడన్గా గుర్తుకొచ్చింది, తెల్లవారుజామున ప్రభు నన్ను ఆ వంటగదిలోనికి వెళ్ళమని ప్రేరణ ఇచ్చారు, నేనే వినలేదు, ఏమైందా అని చెప్పి పరిగెత్తుకెళ్తే అక్కడ అతను ఉరి వేసుకుని చనిపోయి ఉన్నాడు. చూడండి, దైవ సేవకుడిగా మూడీ గారు చాలా దుఃఖించి ప్రభువుని క్షమాపణ కోరుకున్నాడు. అయ్యా, ఈ ఆత్మను గురించి నేను ఉత్తరవాదిని, మీరు నాకు చెప్పారు, నేను వెళ్ళలేదని. గ్రహించండి, సమయం ఉండగానే, అనుకూల సమయము, అవైలబుల్ సాల్వేషన్ ఇప్పుడు కృపాకాలంలో మనకు అనుగ్రహించబడి ఉండగానే మనం ప్రభువును అంగీకరించాలి. ఎందుకంటే మనము దేవునికి నీతిగా అయ్యేటట్టుగా మన కోసం యేసు పాపంగా మారాడు. కనుక పాప స్వభావంతో పాపులమైన మనం ప్రభువు యొక్క స్వభావంలోనికి మారటానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఇంతకంటే అనుకూల సమయం ఏముంది? వాక్యం విన్న వెంటనే నపుంసకుడు, కందాకే రాణి కింద మంత్రిగా పనిచేస్తున్న నపుంసకుడు, ఇదిగో నీరు, సిద్ధంగా ఉన్నాను బాప్తిస్మం అన్నాడు. ఫిలిప్పు వెంటనే బాప్తిస్మం ఇచ్చాడు. చెరసాల నాయకుడు అపోస్తలుల కార్యాలు 16-17 అధ్యాయాల్లో చెరసాల నాయకుడు ఆ రాత్రిపూట బాప్తిసం పొందాడు, ఆలస్యం చేయలేదండి. కాబట్టి ఈ రాత్రికాలం వాక్యం ఉంటున్న మీరు యేసును హృదయంలో చేర్చుకోవటానికి అభ్యంతర పడకండి. ఇది అనుకూల సమయం. లేదు నాకు ఇంక చాలా వయసు ఉంది ఇప్పుడే కాదని అనుకోకండి. మన మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. చూడండి 3వ వచనం, మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తం ఏ విషయములోనైనను అభ్యంతరమేమియు కలుగు చేయక శ్రమల యందును, చెరసాలలోను, అల్లర్లలోను, ప్రయాసలోను, జాగారములోను, ఉపవాసములోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను, జ్ఞానముతోను, దీర్ఘశాంతముతోను, దయతోను, పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోను, సత్యవాక్యము చెప్పుట వలనను, దేవుని బలము వలనను, కుడి ఎడమల నీతి ఆయుధాలు కలిగి ఘనతా ఘనతల వలన, సుకీర్తి దుష్కీర్తుల వలనను మేము దేవుని పరిచారకులమై ఉండి అన్ని పరిస్థితులలో మమ్మను మేమే మెప్పించుకొనుచు ఉన్నాము. మమ్మను మేమే మెప్పించుకొనుచు ఉన్నాము. చూడండి, ఘనత ఘనత, సుకీర్తి దుష్కీర్తి. కొన్ని పర్యాయాలు సేవకులకు ఘనత వస్తుంది, కొన్ని పర్యాయాలు చెడ్డ పేరు వస్తుంది. ఆయన భయపడక్కర్లేదు. మమ్మను మేము మెప్పించుకుంటున్నాం, ఎందుకంటే ప్రభు మాకిచ్చిన పని అని. మేము మోసగాండ్రమైనట్లున్నాము కానీ సత్యవంతులము, తెలియబడిన వారమైనట్లున్నాము కానీ బాగుగా తెలియబడిన వారమే, చనిపోచున్న వారమైనట్లున్నాము కానీ ఇదిగో బ్రతుకుచున్నాము, శిక్షించబడిన వారమైనట్లుండి చంపబడిన వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించువారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యం కలిగించు వారము, ఏమీయూ లేని వారమై ఉన్నట్లుండి సమస్తమును కలిగిన వారము. ఇది వండర్ఫుల్ స్టేజ్ అండి. పౌలు గారు ఇక్కడ ప్రకటించుకున్నటువంటి జీవితం తన వ్యక్తిగత జీవితం. ఏమీ లేనట్టున్నాయి కానీ అన్నీ ఉన్నవారం. ఈ స్టేట్మెంట్ ఎలా ఉంది మీకు? ఏమీ లేనట్టు వారం అయ్యుండి సమస్తం కలిగిన వారం. ఏమీ లేవు, డబ్బు లేదు. 24 అవర్స్ ఛానల్ కొరకు నేను సిద్ధపడుతున్నాను, ఒక్క రూపాయి లేకుండా. ఎట్లా సాధ్యం ఇది? ఏమీ లేదని నేను అనుకుంటూ ప్రార్థిస్తున్న ప్రతిదానిని ప్రభు కలుగు చేస్తూ వస్తున్నాడు, అనుకూలపరుస్తున్నాడు. అన్నీ కలిగిన వారం ఎందుకో తెలుసా? యేసుక్రీస్తును కలిగి ఉంటే అన్నీ కలిగి ఉన్నట్టే. అదే పౌలు గారు చెప్తున్నాడు, ఎల్లప్పుడూ సంతోషిస్తున్నాం మేము, కానీ దుఃఖపడుతున్నట్టుగా కనపడుతున్నాం. అవును, సువార్త పరిచర్యలో ఉన్న అనేక మంది ఈ దినాన ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారున్నారు, దుఃఖపడుతున్నట్టు కనబడుతున్నారు, పేదల్లా కనబడుతున్నారు. కానీ వాళ్ళకి సమస్తం ఉంది, నిజ ఆనందం వారి హృదయంలో ఉన్నది. వారి హృదయాలలో నిజమైన ఆనందం ఉంది. సోదరుడా సోదరి, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుడు మనలను ప్రేమించి ఇచ్చినటువంటి ఆదరణకై ప్రభువుకు స్తోత్రం. ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుతున్నాను. మా హృదయం విశాలపరచబడి ఉంది. Broad mindedness.
విశ్వాసుల్లో విశాల అంతఃకరణం కావాలి. మా హృదయం విశాలపరచబడింది. మీ ఎడల మా అంతఃకరణం సంకుచితమై ఉండలేదు, కానీ మీ అంతఃకరణమే మా పట్ల సంకుచితమై ఉంది. మీ ఎడల మాకున్న అంతఃకరణమునకు ప్రతిఫలముగా మీరును మీ హృదయములను విశాలపరుచుకోండి. మీరు నా పిల్లలని మీతో చెప్పుచూ ఉన్నాను. బ్రాడ్ మైండెడ్నెస్ లేకపోతే విశ్వాసులు కుచించుకుపోయిన మనసుతో ఉంటారు. మీరు నా పిల్లలు కనుక నేను చెబుతున్నాను అన్నాడు పౌలు. మనమంతా దేవుని పిల్లలం. దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. కనుక మనం ఎలా ఉండాలి? విశాలపరచబడిన అంతఃకరణం కలిగిన వారం ఉండాలి. నేరో మైండెడ్నెస్ ఉండకూడదు, బ్రాడ్ మైండెడ్గా ఉండాలి. మీరు అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకండి. నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యం? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధం? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. విశ్వాసి ఎట్లా ఉండాలి లోకంలో? అవిశ్వాసులతో విచ్చోడుగా ఉండవద్దు. విశ్వాసి తన స్నేహం విషయం జాగ్రత్తగా చూసుకోవాలి. అవిశ్వాసులతో స్నేహం చేసి అవిశ్వాసి క్రియలలో నీవు భాగస్థుడు అయితే ఏంటి ప్రయోజనం? నువ్వేమి సాక్ష్యాన్ని ఎస్టాబ్లిష్ చేస్తావు? నీతికి దుర్నీతితో ఏం సాంగత్యం? క్రీస్తుకు బెలియాలతో ఏం పొత్తు? విశ్వాసి విశ్వాసిని వివాహం చేసుకోవాలి. విశ్వాసికి అవిశ్వాసితో పాలు లేదు. నేను వారిలో నివసించి సంచరిస్తాను. నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండండి. అపవిత్రమైన దాన్ని ముట్టకండి అని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నా కుమారులను కుమార్తెనై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. క్రైస్తవుడు పరిశుద్ధంగా ఉండాలంటే సెట్ అపార్ట్, హోలీనెస్, ప్రత్యేకించబడిన వాడుగా ఉండాలి. ఏమాత్రం కూడా లోకంతో మిళితమైపోయిన వాడుగా ఉండకూడదు. అదే పౌలు ఇక్కడ చెబుతున్నారు.